Welcome to our channel. విలాసాలకు అధిపతైన శుక్రుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తొలిసారి శతభిష నక్షత్రంలో ప్రవేశిస్తాడు. జనవరి నాలుగో తేదీ ఉదయం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలకు శుక్రుడు శతభిష నక్షత్రంలోనికి ప్రవేశిస్తాడు. జనవరి పదిహేడు ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక నిమిషాల వరకు శుక్రుడు శతభిష నక్షత్రంలో ఉండి ఆపై పూర్వభద్ర నక్షత్రంలోకి వెళ్తాడు. శుక్రుడి నక్షత్ర సంచారం ఈ రాశుల వారికి విలాసాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. శుక్రుడు శతభిష నక్షత్రంలో సంచరించడం కారణంగా మేషరాశి జాతకులు శుభఫలితాలు వస్తాయి. మేషరాశి వారు ఊహించిన ఆర్థిక ప్రయత్నాలు పొందుతారు. డబ్బు సంపాదించడానికి మేషరాశి వారికి ఇది సరైన సమయము. ఈ రాశి వారి సంపదన సంపద స్థానంలో శుక్రుడు ఉండటంతో ఇది ఊహించిన ఆర్థిక లాభాలను ఇస్తుంది. వృత్తిపరంగా కలిసి వస్తుంది. సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. నూతన గృహాలు, వాహనాలను కొనుగోలు చేస్తారు. మిథున రాశి వారు శతభిష నక్షత్రంలో శుక్రుడు ప్రవేశించడం వల్ల మిథున రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మిథున రాశిలో తొమ్మిదవ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారి జీవితంలో విజయాలు వస్తాయి. వ్యక్తిగతంగానే కాకుండా వృత్తిపరంగా కూడా పురోగతి ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య బంధాలు పెరుగుతాయి. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని జాగ్రత్తగా వహిస్తే ఇది అన్ని విధాలుగా లాభాలను చేకూరుస్తుంది. వృశ్చిక రాశి వారు సంపదలకు అధిపతైన శుక్రుడు శతభిష నక్షత్రంలో ప్రవేశించడం వల్ల వృశ్చిక రాశి జాతకులు కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో వృశ్చిక రాశి జాతకులు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. నూతన వాహనాలు, ఇల్లు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయము. శుక్రుడు శతభిష నక్షత్రంలోకి వెళ్ళటం వల్ల ఈ సమయంలో మీ జీవితం కొత్త టర్నింగ్ పాయింట్ మారుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా లాభాలు వస్తాయి. నూతన అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి, అభివృద్ధి చేయడానికి ఇది గొప్ప అవకాశము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.